నమస్తే, నేను జర్నలిస్ట్ బాబ్జాన్, maa six TV. ఎన్నికల ఫలితాలు వెలువడి ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ ఎవరూ ఊహించని ఓటమిని చవిచూశాక రాష్ట్ర వ్యాప్తంగా కొందరు వైసీపీ నాయకులు, పలువురు వైసీపీ అభిమానులు ప్రజలే జగన్మోహన్ రెడ్డి నమ్మించి మోసం చేశారు, తడిగుడ్డతో గొంతు కోశారు, పథకాల రూపంలో డబ్బు తీసుకొని కూడా ఈ విధమైన తీర్పు ఇవ్వడం ఏంటని నోటికొచ్చినట్టు మాట్లాడటంతో పాటు సోషల్ మీడియాలో ఆవేదన వ్యక్తం చేస్తూ ప్రజలను దోషులుగా చూపే ప్రయత్నం చేస్తున్నారు. ప్రజల్లో ఎందుకు ఈ సైలెంట్ రెవల్యూషన్ వచ్చి ఉంటుందనే ఆలోచన చేయకపోవడం శోచనీయం. ఎంతసేపు ప్రజలు మోసం చేశారని చెప్పుకుంటున్న నాయకులు మీరు చేసిన పనులు కానీ మీ పరిపాలన కానీ ప్రజలకు నచ్చలేదేమో. ఒక ఒకవేళ కొత్త అభ్యర్థులు పోటీ చేసిన నియోజకవర్గాల్లో అక్కడ ముందు నుంచి ఉండే నాయకులు కొత్తగా వచ్చిన వ్యక్తి గెలిస్తే తమ ఉనికిని కోల్పోతామనో, లేదంటే మళ్ళీ రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వస్తుంది, కొత్తగా వచ్చిన వ్యక్తిని ఓడిస్తే తామే ఇన్ఛార్జీలుగా కొనసాగి పెత్తనం చలాయించవచ్చనో, లేదంటే కొత్తగా వచ్చిన అభ్యర్థి గెలిస్తే తమ సామాజిక వర్గానికి మళ్ళీ అవకాశం రాదన్న దురుద్దేశంతోనో కొత్తగా పోటీలో నిలిచిన వ్యక్తి వెంట ఉండి అంతర్గతంగా టీడీపీతో కుమ్మక్కై కొత్త అభ్యర్థి ఓటమికి కారకులైన దుర్మార్గపు నాయకులు ఉండొచ్చు. కొన్ని నియోజకవర్గాల్లో ఉన్నారు కూడా. గత ఐదేళ్లుగా అధికారాన్ని కొనసాగించిన అభ్యర్థుల విషయానికి వస్తే వారి వ్యవహార శైలిలో ఎన్ని లోటుపాట్లు ఉన్నాయో అధికారంలోకి రాకమునుపు ప్రజలతో ఉన్నంత సన్నిహితంగా ఉండకుండా కేవలం పార్టీకి సంబంధించిన బడా నాయకులకు మాత్రమే ప్రాధాన్యతనివ్వడం ప్రజలకు నచ్చుండకపోవచ్చు. రాష్ట్రంలో రూపాయి కూడా లంచం లేకుండా సంక్షేమ పథకాలు ప్రజలకు అందజేస్తున్నామని మీరు పదే పదే చెప్పారు. నేరుగా లబ్ధిదారుల ఖాతాల్లో పడిన కొన్ని పథకాలకు సంబంధించి లంచాలకు అవకాశం లేకుండా పోయి ఉండొచ్చు, కానీ పూర్తి స్థాయిలో లంచాలు లేకుండా ప్రజలు పనులు జరిగాయా? ప్రభుత్వం మంజూరు చేసిన ఇంటికి బిల్లులు కావాలంటే సచివాలయాల్లో ఉన్న ఇంజనీరింగ్ అసిస్టెంట్లకు లంచాలు ఇవ్వాలి. బిల్లులు మంజూరు చేయిస్తామని చెప్పి గ్రామస్థాయి నాయకుల నుంచి నియోజకవర్గ స్థాయి నాయకుల వరకు లబ్ధిదారుల నుంచి వసూళ్లు చేసిన సంఘటనలు అనేకం. ఇళ్లకు అవసరమైన సిమెంటు నుంచి ప్రతి బిల్లుకు లంచాలు లంచాలు. తహసీ ఇక తహసీల్దార్ కార్యాలయానికి వెళ్లి భూములకు సంబంధించి పాసు పుస్తకాలు కావాలంటే లంచాలు, దివ్యాంగులకు సదరం సర్టిఫికేట్ కావాలంటే లంచాలు, కొత్త పింఛన్ మంజూరుకు లంచాలు. ఇలాంటి వ్యవహారాలన్నీ ప్రజలకు నచ్చుండకపోవచ్చు. ప్రజల మండల స్థాయి నాయకుల నుంచి ఎమ్మెల్యే స్థాయి వ్యక్తుల వరకు వసూళ్లు, కబ్జాలు చేసిన సంఘటనలు రాష్ట్ర వ్యాప్తంగా చాలా నియోజకవర్గాల్లో జరిగాయి. ఈ వ్యవహారం ప్రజలకు నచ్చుండకపోయి ఉండొచ్చు. చాలామంది నాయకులు అక్రమంగా ఇసుకను తరలించి వ్యాపారాలు చేసి భారీ స్థాయిలో లాభపడ్డారు. అయితే ప్రజలకు అవసరమైన ఇసుక కావాలంటే లేనిపోని నిబంధనలు, వేలకు వేలు ప్రజలకు నష్టం. ఇది కూడా ప్రజలకు నచ్చుండకపోవచ్చు. ప్రధానంగా మద్య నిషేధం చేస్తామని చెప్పి ప్రభుత్వమే మద్యం దుకా మద్యం దుకాణాలు ఏర్పాటు చేసి నాణ్యమైన మద్యాన్ని సరఫరా చేయకపోగా ఏవేవో కుంటి సాకులు చూపిస్తూ అత్యధిక ధరలు వసూలు చేశారు.
ఇది కొన్ని వర్గాలకు నచ్చుండకపోవచ్చు. నిత్యావసర వస్తువుల ధరలు, విద్యుత్ ఛార్జీలు, ఆర్టీసీ బిల్లులు, ఆర్టీసీ ఛార్జీలు, పెట్రోల్ డీజిల్ ధరలు అన్నీ పెంచేశారు. ఇది ప్రజలకు నచ్చుండకపోవచ్చు. కేవలం సంక్షేమానికి ప్రాధాన్యతనిస్తూ అభివృద్ధిని తక్కువ చేశారన్న అభిప్రాయం ప్రజల్లో కలిగి ఈ తరహా వైఖరి ప్రజలకు నచ్చుండకపోవచ్చు. పార్టీలు అధికారంలోకి రాగానే ఎమ్మెల్యేల వద్ద ఉండేవారు, వారితో పాటు కొందరు నాయకులు తమ ప్రత్యర్థి పార్టీలకు చెందిన వ్యక్తులపై దౌర్జన్యాలకు దిగారు, దాడులకు పాల్పడ్డారు. నాయకులు చేస్తున్న అక్రమాలను ప్రశ్నిస్తే అక్రమంగా పోలీసు కేసులు పెట్టి వేధింపులకు గురి చేసిన సంఘటనలు కూడా చాలా నియోజకవర్గాల్లో జరిగాయి. ఇది ప్రజలకు నచ్చుండకపోవచ్చు. చట్టసభల్లో ప్రజా సమస్యలపై మాట్లాడకుండా వ్యక్తిగత విమర్శలు చేసుకుంటూ అసెంబ్లీలో మాట్లాడకూడని మాటలు మాట్లాడిన నాయకుల శైలి ప్రజలకు నచ్చుండకపోవచ్చు. పార్టీ అభివృద్ధి కోసం నిరంతరం శ్రమించిన నాయకులు, కార్యకర్తలకు కాకుండా వాలంటీర్లకు ప్రాధాన్యతనిచ్చి ప్రభుత్వాన్ని నడపాలనుకోవడం మీ పార్టీకి సంబంధించిన వారిలోని చాలా మందికి నచ్చి ఉండకపోవచ్చు. ఇలాంటివి ఎన్నో లోటుపాట్లు, లోపాలు ప్రభుత్వ పరిపాలనలో ఉంటాయి కదా. ఈ నేపథ్యంలో సంక్షేమ పథకాలు అందజేసి మేము మంచి చేశామని చెప్పుకుంటున్న నాయకుల పరిపాలనలో జరిగిన లోపాలను కూడా ప్రజలు గమనిస్తున్నారని, ఓటు ద్వారా వారు సమాధానం చెప్తారని నాయకులందరూ ఖచ్చితంగా గుర్తించాలి. మీరు ప్రజలకు మంచి మీరు ప్రజలకు మంచి పనులు చేసి ఉండొచ్చు, కానీ అంతర్గతంగా అధికార దాహంతో చేసిన తప్పుడు పనులు చేయడం ప్రజలకు తెలియవులే అనుకుంటే పొరపాటే. ప్రజలు అన్ని గమనిస్తుంటారు. ఖచ్చితంగా ప్రజా తీర్పును గౌరవించాల్సిందే. ప్రజలకు సమయం వచ్చినప్పుడు ఓటు ద్వారా ఏమైనా చేయగలరని ఎన్నికల్లో వచ్చిన ఫలితాలే అందుకు నిదర్శనం.